friends, మేము పెరట్లో బొప్పాయి చెట్లు వేసుకున్నామండి. ఈ బొప్పాయి చెట్లు కాయలు వచ్చినాయండి. కాయలు వచ్చి పండుతున్నాయి. ఇంకా చిన్న చెట్లు కూడా ఉన్నాయండి. ప్రస్తుతానికి ఈ పండు అయితే కోసి టేస్ట్ చూద్దామండి. సొంతంగా పండించుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి కదండి. ఎటువంటి మందులు కూడా కొట్టలేదండి. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. పండు లోపల మొక్కలు వచ్చి ప్లేట్లెట్స్ డౌన్ అయినప్పుడు ఈ బొప్పాయి ఆకుల చిగురు, లేత చిగురు ఉంటుంది కదా, అది జ్యూస్ చేసుకుని తాగితే ప్లేట్లెట్స్ పెరుగుతాయండి. ప్లేట్లెట్స్ పడిపోయినప్పుడు ఇలా జ్యూసెస్ తాగండి.